సమస్యల పరిష్కారం కోరుతూ Guntur లో ఉపాధ్యాయులు ఆందోళన చేపట్టారు. ఈ మేరకు ఎస్టీయూ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు జోసెఫ్ సుధీర్ బాబు, జిల్లా అధ్యక్షుడు బాజీ మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో పీఆర్సీ కమిటీని వెంటనే ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. పెండింగ్ లో ఉన్న డీఏ బకాయిలను విడుదల చేయాలని కోరారు. సిపిఎస్ స్థానంలో ఓపీఎస్ అమలు చేయాలని తెలిపారు. సమస్యల పరిష్కారం కాని పక్షంలో చెలో అసెంబ్లీ చేపడతామని హెచ్చరించారు.
ఆర్థిక బకాయిలను వెంటనే నియమించాలి. పిఆర్సీ కమిషన్ నియమించాలి. పిఆర్సీ కమిషన్ చెల్లించాలి. ముప్పై శాతం ఐఆర్ను వెంటనే చెల్లించాలి. ఉద్యోగులకు రావాల్సినటువంటి పెండింగ్ బకాయిలను వెంటనే చెల్లించాలి. ఉద్యోగులకు రావాల్సినటువంటి పెండింగ్ బకాయిలను పరిష్కరించాలి. ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికుల సమస్యలను వెంటనే కార్మికుల సమస్యలను వెంటనే మంజూరు చేయాలి. పెండింగ్ బకాయిలను మంజూరు చేయాలి. పెండింగ్ బకాయిలను.
ఈరోజు ఇరవై ఎనిమిది జిల్లాల్లో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున కలెక్టరేట్ల ముందు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎస్టీయూ ఈ కార్యక్రమాన్ని ఎందుకు చేసిందంటే ప్రధానమైన అంశాలు రాష్ట్ర ప్రభుత్వానికి పలు దఫాలుగా ప్రాతినిధ్యం చేయడం జరిగింది. సమస్యల మీద చర్చించడం కానీ పరిష్కార మార్గం కానీ ఈనాటికి చూపలేదు. ఎలాంటి ఆర్థికపరమైన అంశం పిఆర్సీ కమిటీని ఏర్పాటు చేయాలని పదే పదే డిమాండ్ చేస్తున్నప్పటికీ ముఖ్యమంత్రి గారు నాకు వదిలేయండి అని చెప్పడమే తప్ప ఇప్పటికి రెండు సంవత్సరాలు గడిచింది. పిఆర్సీ కమిటీ వేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. వెంటనే పిఆర్సీ కమిటీని వేయమని డిమాండ్ చేస్తున్నాం. అలా చేయని పక్షంలో మా ప్రత్యక్ష కార్యాచరణ ఉధృతం చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు మరి థర్టీ పర్సెంట్ ఐఆర్ని ఇవ్వాలి, నాలుగు డిఎల్ పెండింగ్ ఉన్నాయి, ముప్పై ఏడు వేల కోట్లు ఈరోజు ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ల మా బకాయిలు పెండింగ్ ఉన్నాయి. అవన్నీ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వకుండా మేమేదో పదివేల కోట్లు ఇచ్చాం, ఐదు వేల కోట్లు ఇచ్చాం ఉద్యోగులుగా చాలా తప్పు చేస్తుంది. ప్రతి నెల మాకు ఐదు వేల కోట్ల నుండి ఇస్తూ మా యొక్క పెండింగ్ బకాయిలను వెంటనే పరిష్కరించాల్సిన బాధ్యత ఉంది. సిపిఎస్ స్థానంలో ఓపీఎస్ని ఇవ్వాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. ఇంతవరకు ఇవ్వట్లేదు. అది ఇవ్వాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. ఈ ఐదు సమస్యల పరిష్కారమే ధ్యేయంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున కార్యాచరణ చేపట్టాం. ప్రభుత్వం కనుక స్పందించి ఈ బడ్జెట్ సమావేశాల్లోనే పిఆర్సీ కమిటీ కానీ, ఐఆర్ కానీ, డిఎల్ విషయం కానీ రోడ్డు మ్యాప్ ప్రకటించకపోతే రేపు ఇరవై ఐదున చలో విజయవాడ కార్యక్రమం చేపడుతున్నాం. ఇరవై ఐదు కూడా ప్రభుత్వం స్పందించకపోతే చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని చేపట్టి ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులు పరిష్కరించేంత వరకు పోరాటానికి సిద్ధంగా ఉందని తెలియజేస్తున్నాం.
AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షనర్లకు న్యాయబద్ధంగా రావాల్సినటువంటి ఆర్థిక బకాయిల సాధన కోసం రాష్ట్ర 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 ఉపాధ్యాయ సంఘం AndhraPradesh దశల వారీ పోరాట కార్యక్రమానికి పిలిపిచ్చినందున ఈరోజు Guntur జిల్లా ఎస్టీయూ పక్షాన జిల్లా రెండవ దశ అయినటువంటి జిల్లా కలెక్టరేట్ల ముందు ధర్నా కార్యక్రమాన్ని విజయవంతంగా చేపట్టడం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు దగ్గర దగ్గర ఇరవై నెలలు అంటే రెండు సంవత్సరాలు కావస్తున్నప్పటికీ కూడా ఏ ఒక్క సమస్య కూడా ఈ రోజు వరకు కూడా పరిష్కరించకుండా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్టుగా ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో అనేకమైనటువంటి హామీల్ని ఇచ్చింది. కానీ ఏ హామీ కూడా ఇంత మటుకి నెరవేర్చినటువంటి దాఖలాలు కనబడటం లేదు. దానికి సంబంధించి రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం మన యొక్క హక్కుల్ని రక్షించుకోవాలి, సాధించుకోవటానికి ఈ మూడు దశల ఉద్యమ కార్యాచరణ అనేటువంటిది చేపట్టడం జరిగింది. అయితే మిత్రులారా, కూటమి ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఉద్యోగుల వైపు ఉద్యోగులు ప్రభుత్వంలో భాగస్వాములు కాబట్టి ఉద్యోగులకు న్యాయపరంగా రావాల్సినటువంటి పన్నెండో పిఆర్సీ కమిషన్ని నియమించలేదు. పదకొండో పిఆర్సీ కమిషను రెండు వేల ఎనిమిది జూలైలో అయిపోయి దాదాపుగా ముప్పై నెలలు గడుస్తున్నప్పటికీ కూడా ఈ రోజు వరకు కూడా పన్నెండో పిఆర్సీ కమిషన్ని నియమించలేదు. అలాగనే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో పిఆర్సీ కమిషనర్గా గత ప్రభుత్వం డాక్టర్ మన్మోహన్ సింగ్ గారిని కమిషనర్గా నియమించింది. కానీ కమిషనర్గా నియమించారే కాబట్టి కానీ అతనికి ఎటువంటి ఆఫీసు ఇవ్వటం కానీ లేదా అతని సిబ్బందిని ఎంపిక చేయటం కానీ జరగలేదు. దాంతో అతను నాలుగు నెలలు ఉండి అతను వెనక్కి వెళ్ళినటువంటి పరిస్థితి. ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఉద్యోగులుగా సమస్యల మీద స్పందించి రాష్ట్ర ప్రభుత్వం పన్నెండో పిఆర్సీ కమిషనర్ని నియమించలేదు. అలానే ఒకవేళ నియమించిన కమిషను తుది రిపోర్టు వచ్చేంత వరకు కూడా ముప్పై శాతం ఐఆర్ని మాకు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం.